ముందుగా దేవాదేవునికి వందనాలండి. ప్రభునామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు కొన్ని మాటలు దేవుని బైబిల్లో మాటలు మీతో పంచుకోవాలని మరి ఎంతగానో మీ ముందుకి రావటానికి దేవుడు సహాయం చేశాడు. అందుబట్టి దేవాదేవునికి వందనాలు చెల్లిస్తున్నానండి. మన కుటుంబంలో, మన జీవితాల్లో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆ ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. వాటన్నిటిని బట్టి మనం ఎంతగానో కృంగిపోతూ ఉంటామండి. కానీ ఆ అలాగా కృంగిపోకుండా ఉండాలంటే కనుక మనం ఏంటంటే ఆసక్తి గల ప్రార్థన చేస్తే కనుక తప్పకుండా మన బంధకాల నుండి విడుదల పొందుకుంటామండి. ఆసక్తి గల ప్రార్థన మన బంధకాల నుండి విడుదల చేస్తుంది. అలాగే మనం బైబిల్లో చూసుకున్నట్లయితే చాలా మంది భక్తులు ఉన్నారండి. దేవునికి దగ్గరగా, దేవునితో బాగా మరి వారు ఉన్నవారు ఉన్నారండి. మనం చూసినట్లయితే మోషే గారు మోషే గారు కూడా ఆసక్తితో ప్రార్థన చేయగా మరి ఇశ్రాయేలు ప్రజలకు ఆనాడు మన్నాను కురిపించాడండి. అలాగే మనం చూసినట్లయితే యెహోషువ భక్తుడు కూడా, ఆయన కూడా సూర్యచంద్రులను ఆపగలిగారనమాట ఆసక్తితో ప్రార్థన చేసి. అలాగే ఇంకా మనం చూసినట్లయితే హన్నా, అలాగే దానియేలు గారు, ఇంకా వీరందరూ కూడా ఇంకా చాలా మంది ఉన్నారండి. వీరందరూ ఎంతో ఆసక్తితో ప్రార్థన చేయగా వారు అన్ని కూడా పొందుకున్నారు. అట్టి విధంగా మనం కూడా ఏంటంటే మన కుటుంబాల్లో ఉన్న ప్రాబ్లమ్స్ బట్టి మనం కూడా ఏంటంటే ఆసక్తితో మనం ప్రార్థన చేయాలి, పట్టుదలతో ప్రార్థన చేయాలి. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది అని చెప్పేసి మనం ఏంటంటే ప్రార్థన చేయగా మనం కూడా అవన్నీ కూడా పొందుకోగలమండి. కాబట్టి ఆ వారందరూ పొందుకుంటారండి. వారంటే దేవునికి దగ్గరగా జీవించారు, మహా మహా గొప్ప భక్తులు, ఆ మనం వారి వంటి వారం కాదు కదా అనుకుంటాం మనం. కానీ మనం బైబిల్లో చూసినట్లయితే యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనం ఒకసారి చదువుకుందామండి. ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే, వర్షం పంపుకుంటున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరాలు వర్షము భూమి మీద వర్షింపలేదు. చూశారు కదండి, ఏలియా ఎటువంటి వ్యక్తుడండి? మన వంటి స్వభావము గలవాడే అని ఇక్కడ బైబిల్లో రాసింది. కాబట్టి వారు గొప్ప గొప్పవారు అని అనుకుంటాం, కానీ మనలో ఏమైతే ఆలోచనలు వేరే వేరే రకరకాలుగా మనమైతే ఎలా ఉంటామో అటు విధంగా ఏలియా గారు వీళ్ళందరూ కూడా అటు విధంగానే ఉన్నవారు. కాకపోతే ఏంటంటే వారు ఆసక్తి కలిగి ప్రార్థన చేశారనమాట. ఇది ఎందుకు జరగదు, ఖచ్చితంగా నా దేవుడు జరిగిస్తాడని విశ్వాసంతో ఉండి వారు ఏంటంటే పట్టుదలతో ఆసక్తితో ప్రార్థన చేశారు. కాబట్టి మనం కూడా అటు ఆసక్తితో ప్రార్థన చేస్తే మన కుటుంబంలో కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ అవన్నీ కూడా తొలగిపోతాయి. సహజంగా ఆ ప్రతి ఒక్క కుటుంబంలో ఏ ప్రాబ్లం లేకుండా అంటూ ఉండదండి. ఎందుకంటే మనం ఇక్కడ ఆ భూమి మీద జీవిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఉంటది. ఎందుకంటే సాతాను అటువంటి టెంప్టేషన్స్, అటువంటి ప్రాబ్లమ్స్ మనకి ఆ వస్తాయి, మన మందికి అవన్నీ కూడా రప్పిస్తాడు. ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ప్రాబ్లమ్స్, ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. వాటిని బట్టి ఏంటంటే మనం కృంగిపోతూ ఉంటాం. ఏంటి ఎన్ని ఎంతకాలం ప్రార్థన చేస్తున్నాము ఇంకా మారతారు, అలాగే అన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ ఆ ఏంటంటే ఆ మనం ఆసక్తితో ప్రార్థన చేయాలి. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన జాబ్స్ కూడా పిల్లలంతా చక్కగా చదివేసుకుంటూ ఉంటారు. చాలా ఏంటంటే ఇప్పుడు చూస్తూ ఉంటే ఒక ఒక పది జాబ్స్ ఉన్నాయంటే దానికి వేల మంది జాబ్స్ పెట్టుకుంటూ ఉంటా ఉంటారు. కాకపోతే వారికి ఆ జాబ్స్ రావు. వారిని చూసి పేరెంట్స్గా మనం కూడా చాలా బాధపడతాం. అప్పుడు మనం ఏంటంటే మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన ఒకటే కాదు, శక్తి గల ప్రార్థన, ఆసక్తితో ప్రార్థన చేయాలి, పట్టుదలతో ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయక ఖచ్చితంగా మనం పొందుకోగలం. అలాగే నెక్స్ట్ హెల్త్ విషయంలో కూడా మనం ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మనకు ఆరోగ్యం ఇస్తాడండి. అలాగే నెక్స్ట్ మ్యారేజెస్ విషయంలో పిల్లల కొరకు ప్రార్థనలు చేస్తూ ఉంటాము. అలాగే నెక్స్ట్ ఇంకా గర్భఫలం లేని వాళ్ళు కూడా చాలా ఆ బాధపడుతూ ఉంటారు. వారు కూడా ఏంటంటే దేవుడు నాకు ఎందుకు ఇవ్వడు, ఖచ్చితంగా ఇస్తాడు. మనకి బైబిల్లో మనందరికీ కూడా తెలుసు, ఆనాడు అబ్రహాం గారికి మరి ఎలా అయితే ఇచ్చాడో, మరి ఆ చాలా వయసు అయిపోయాక ఇచ్చారు. అదే విధంగా ఏంటంటే అది అవన్నీ కూడా మనం ఏంటంటే ఆ జ్ఞాపకం చేసుకుని ప్రభా నాకు కూడా ఇవి అని చెప్పేసేసి దేవుని దగ్గర గోజాడాలి. ఆసక్తితో ప్రార్థన చేస్తే ఖచ్చితంగా మనం అన్ని కూడా పొందుకుంటామండి. ఎక్కడ కూడా నిరాశ పడిపోకూడదు. ధైర్యం తెచ్చుకొని మనం ఆసక్తితో ప్రార్థన చేయగా మనం సమస్తము పొందుకోగలమండి. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నాయన, ఇప్పటి వరకు నాయన ప్రభా మరి బైబిల్లో అనేక మంది నాయన ప్రభా మీ భక్తులు గొప్ప గొప్ప కార్యాలు చేశారు. వారిని చూసి మేము కూడా అటు విధంగా ఆసక్తితో ప్రార్థన చేసి మా కుటుంబంలో ఉన్న సమస్యలను బట్టి మరి నాయన ప్రభా నీ దగ్గర మొరపెట్టుకుని మేము కూడా నాయన ప్రభా మా ఆ బంధకాల నుంచి విడుదల పొందుకోవటానికి మీరే సహాయం దయచేయమని మీ దయగల హస్తాన్ని నాయన ప్రభా మా అందరి పైన ఉంచి నాయన ప్రభా మీరే మాకు తోడై ఉండమని చిన్ని ప్రార్థన యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.